ఇద్దాం, ఆయన త్యాగం చేసిండని చెప్పి ఆయన త్యాగానికే ఎంఆర్పిఎస్ విలువనిచ్చింది అనే విషయం కూడా మీ దృష్టికి నేను తీసుకొస్తున్నాను. నేను ఇవన్నీ ఎందుకు చెప్పానంటే ప్రతి ఒక్కరికి ఇక్కడ మన సోదరులు బ్రాహ్మణులు ఎవరైనా ఉంటే, సోదరి మనులు ఎవరైనా బ్రాహ్మణులు ఉంటే మీకు ఒక విజ్ఞప్తి చేస్తున్నాను నేను. మీ అందరు తెలుసు, మోహన్ బాబు గారు వాళ్ళ కొడుకు ఏదో సినిమాలో బ్రాహ్మణులను అవమానిస్తూ ఒక సినిమా తీశాడు. ఏ సినిమా? ఓ సినిమా తీస్తే బ్రాహ్మణ మిత్రులు, బ్రాహ్మణ సోదరులు అక్కడికి వెళ్ళి ధర్నా చేశారు ఆ ఇంటి మీద. ఆ ఇంటి మీద ధర్నా చేస్తే ఆ పిల్లోడు కొట్టించాడు, దాడి చేశాడు. ఆ దాడి చేసినప్పుడు మోహన్ బాబు బ్రాహ్మణులకు క్షమాపణ చెప్పాలని చెప్పి డిమాండ్ చేసి నేను ఉద్యమం నిర్మించాను. మోహన్ బాబు దాసరి నారాయణరావు దగ్గరికి పోయిండు. కృష్ణ నా మీద స్టేట్మెంట్ ఇచ్చిండు సార్ ఎట్లా అని. కొద్ది దాసరి నారాయణరావు అప్పుడప్పుడు ఉద్యమాలకు మద్దతు ఇచ్చేవాడు, ఎంఆర్పిఎస్ కానీ కొంత సామాజిక ఉద్యమం మద్దతు ఇచ్చేవాడు. నేను ఆర్మూర్లో ఉండంగా బ్రాహ్మణుల మిత్రులు నాతో మాట్లాడుతూ నాకు ఒక శాలువ కప్పారు, అన్న ఎవరు అండగలేకపోతే మా ఒక్క నువ్వు మాత్రం మాకు అండగా నిలబడ్డావని చెప్పి ఆయన శాలువ కప్పి వెళ్తున్న సమయంలో దాసరి నారాయణరావు ఫోన్ చేశాడు. కృష్ణ కొద్దిగా మోహన్ బాబు బాధపడుతున్నాడు, ఏదో స్టేట్మెంట్ ఇచ్చినామని చెప్పి. నేను స్టేట్మెంట్ ఇస్తేనే మోహన్ బాబు బాధపడితే మరి అవమానిస్తూ సినిమా తీసారు కదా బ్రాహ్మణులను, చివరికి ఏందా తప్పని అడుగుతాను మళ్ళీ దాడి చేయించాడు కదా. ముందు వాళ్ళు సార్ తప్పు చేసింది, తప్పును ఒప్పుకోమని చెప్పినప్పుడు తప్పును ఒప్పుకోకపోతే మాత్రం నేను బ్రాహ్మణుల పక్షాన గట్టిగా నిలబడతాను, రోడ్డెక్కుతానని చెప్పినప్పుడు మళ్ళీ ఆయన వెనుకకు తగ్గిన విషయం కూడా మీరు మర్చిపోద్దని సైనని కోరుతున్నాను. ఎవరి కోసం చేశాను? అప్పుడు నన్ను ఒకరు అడిగారు, బ్రాహ్మణిజం కొంత దళితుల్ని ఇబ్బంది పెట్టింది కదంటే, ఎప్పుడో చేసిన దానికి ఇప్పుడు ఇప్పుడు వారసుల మీద కక్ష తీసుకోవడం, ఇప్పుడు వారసుల మీద ఎదురు తిరగడం అనేది న్యాయం కాదు కదా. పరివర్తన తీసుకొచ్చే పని చేద్దామే తప్ప కక్ష తీసుకునే పని చేయొద్దని చెప్పి మాట్లాడడం జరిగిందనే విషయం కూడా మీరు మర్చిపోద్దని సరే కోరుతున్నాను. మీ అందరు తెలుసు, పెద్దలు మన కంచయ్య గారు కోమటోళ్ళని పట్టుకొని కోమటోళ్ళు సామాజిక స్మగ్లర్లు అని చెప్పి ఒక ఒకటి రాసినప్పుడు కోమటోళ్ళు అందరూ రోడ్డు ఎక్కిన విషయం మనకు మర్చిపోదు. నిజంగా ఏ కులం వాళ్ళు మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్మగ్లర్లు ఎట్లుంటారు? తప్పు చేసే వాళ్ళు అన్ని అన్ని కులాలు ఉంటారు, మంచి వాళ్ళు అన్ని కులాల్లో ఉంటారు, పేదలు అన్ని కులాల్లో ఉంటారు, ధనికులు అన్ని అన్ని కులాల్లో ఉంటారు. స్మగ్లర్లు అంటే అర్థం ఏంటిది అంటే దొంగ వ్యాపారమే కదా కదా అంటే దొంగ వ్యాపారమే అందరు చేస్తున్నారు, అట్లా పేదలు కూడా ఉన్నారు కదా, చట్టబద్ధమైన వ్యాపారం చేస్తూ ఉన్నారు కదా, అందరినీ దొంగ వ్యాపారం చేసే కింద అట్లా స్మగ్లర్లు అనొద్దని చెప్పి దాన్ని తప్పు పట్టింది. ఆనాడు వైశ్య సమాజానికి అండగా నిలబడ్డది ఎంఆర్పిఎస్ అనేసి కూడా మీరు మర్చిపోద్దని సైన్యం కోరుతున్నాను. ఇవన్నీ కొన్ని చెప్పాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఎంఆర్పిఎస్ కు సమాజం శక్తినిచ్చింది, తిరిగి సమాజానికి మన వంతు పాత్ర పోషించాలని దాని మీదనే ఇన్ని ఉద్యమాలు చేసుకుంటూ వచ్చామనే విషయం కూడా మీ దృష్టికి తీసుకొస్తూ, అందులో భాగమే భవిష్యత్తులో మీ అన్నగా ఒక విషయం చెప్తాను. ఎస్సీ వర్గీకరణ పూర్తిగా కంప్లీట్ అయ్యి చట్టబద్ధంగా వచ్చి రేపు వర్గీకరణ ఫలాలు అందుకుంటున్న సమయంలో కూడా నేను ఏ పార్టీలో చేరేటోని కాదు, ఏ నా కండువా మారేది కూడా కాదు. నేను ఏ పార్టీలో చేరను, నా కండువా మారదు. కానీ సమాజంలో ఇంకా ఎక్కడెక్కడ ఏ వర్గాలకు అన్యాయం జరుగుతుందో, ఏ అంశాల మీద అన్యాయం జరుగుతుందో, లేదా డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కాలం నుంచి ఇప్పటి వరకు ఏ సమస్యలు పెండింగ్లు ఉన్నాయో ఖచ్చితంగా వాటన్నిటి మీద ఎలుగెత్తి చాటుతాను, భవిష్యత్తు ఉద్యమాల్లో నిర్మాణిస్తాను. నేను ఎత్తి చాటుతాను.
సామాజిక అసమానతలు పోలే, ఆర్థిక అసమానతలు పోలే, ఇంకా ఈ పేదరికం ఉన్నది, అవమానాలు ఉన్నది, దీని గురించి పోరాటం జరగాల్సిందే. రెండో విషయం చెప్తున్నా, అంబేద్కర్ కాలం నుంచి కొన్ని సమస్యలు పెండింగ్లు ఉన్నాయి. ఉదాహరణకు అంబేద్కర్ అంటేనే రిజర్వేషన్ సాధించిన మహనీయుడు అంటే ఆయన న్యాయశాఖ మంత్రి, న్యాయశాఖలోనే రిజర్వేషన్లు లేవు. అంటే ఆయన చేయొద్దని ఉండదు, చేయొద్దని లేదు, చేయాలనుకున్నా కూడా చేయనివ్వలేదని అర్థం. ఆయన ఇన్ని చేసినోడు అదెందుకు చేయలేదంటే ఆ స్థాయికి ఇంకా చేరనివ్వలేదు, ఆయన చేరనివ్వలేదని అర్థం. అన్నింటిలో రిజర్వేషన్లు ఉన్నాయి, న్యాయవ్యవస్థలు లేవు కదా. జిల్లా కోర్టులో రిజర్వేషన్లు ఉన్నాయి, హైకోర్టులో సుప్రీంకోర్టులో లేవు కదా. అంటే సాధించాల్సింది ఉన్నది కదా. Number one. Number two, ఇప్పుడు లోక్సభలో రాజ్ అసెంబ్లీలో రిజర్వేషన్లు ఉన్నాయి, శాసనసభలో రాజ్య లోక్సభలో రిజర్వేషన్లు ఉన్నాయి, కానీ శాసన మండలిలో లేవు కదా, రాజ్యసభలో లేవు కదా. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కూడా రాజ్యసభ సభ్యుడు, ఎప్పుడు లోక్సభకి వెళ్ళలే. అంటే ఆయన ఉన్న చోట కూడా రిజర్వేషన్లు అమలు జరగని పరిస్థితి అప్పుడు అప్పుడు ఉన్నది అన్నట్టు కదా. ఓకే, బీసీలకు చట్టసభలో రిజర్వేషన్ ఆనాడు లేవు, ఈనాడు లేవు, ఉండాలా వద్దా? మహిళల చట్టసభల రిజర్వేషన్ల ఉద్యమాన్ని ఎంఆర్పీఎస్ బలపరుచుకుంటూ వచ్చింది, కొంతమేరకు అయిందా లేదా? అంబేద్కర్ కాలంలో మొత్తం ప్రభుత్వ రంగమే, ఇప్పుడు ప్రైవేట్ రంగం అయిపోయింది. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు ఎస్సీ ఎస్టీ బీసీలకు అవసరమా లేదా? భూమి జాతీయం చేయాలనే అంశం అంబేద్కర్ తీసుకున్నాడు, అది కాలేదు. కానీ ఆ అంశాన్ని ఎలుగెత్తి చాటాల్సిన బాధ్యత ఉన్నదా లేదా? ఈ దేశంలో అణగారిన వర్గాల సమస్యలు ఎక్కడైతే పెండింగ్లు అనిపిస్తున్నాయో ఆ పెండింగ్ సమస్యలన్నింటి మీద భవిష్యత్తులో నా వంతు పాత్ర పోషిస్తా ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో. నేను ఏ పార్టీ చేరేటోని కాదు, నాకంటో మారేది కూడా కాదు. నేను స్వతంత్రంగా ఉంటే కొన్ని అంశాల మీద గట్టిగా మాట్లాడుతానని నమ్మకం నాకు ఉన్నది కాబట్టి, నా స్వతంత్రత కోల్పోతే, నా స్వేచ్ఛ కోల్పోతే ప్రశ్నించే అవకాశం నేను కోల్పోతాను కాబట్టి, ప్రశ్నించని కాడికి నేను ఎందుకు వెళ్ళాలి? ప్రశ్నించడానికి వెళ్ళాలనుకుంటే ప్రశ్నించడానికి వెళ్ళాలి. ఈ నేపథ్యంలోనే మీ సోదరుడిగా నా వంతు సమాజానికి చేస్తాను. అందులో భాగంగా నా డిజిటల్ సంబంధించిన మీడియాను నిర్వహిస్తున్న మీరు నూటికి తొంభై శాతం పేద వర్గాలు వచ్చిన వాళ్ళని నాకు నాకు అది ఉన్నది. ఒకవేళ ఉన్నత వర్గాల నుండి ఎవరైనా ఒకరిద్దరు పిల్లలు ఉన్నా కూడా వాళ్ళు కూడా పేద కుటుంబంలో వచ్చిన వాళ్ళే. మీకోసం ఎప్పుడైనా నా వంతు పాత్ర కూడా పోషించే రోజు వస్తే ఖచ్చితంగానే పోషిస్తాను, అందులో అభ్యంతరం లేదు. ఈ విషయంలో చివరి రెండు నిమిషాలు ఐదు నిమిషాల మధ్యలో వర్గీకరణ మీద మాట్లాడతా. న్యాయం అనుకున్న కాబట్టే ఉద్యమం ముప్పై ఏళ్ళుగా నడుస్తున్నది బ్రదర్. ఇది ఒక విషయం. ఇక్కడ డాక్టర్ నేను ఉద్యమం మొదలుపెట్టినప్పుడు రెండు అంశాలు నా ముందుకు వచ్చినాయి. నంబర్ వన్, ఈ రాష్ట్రంలో బీసీల వర్గీకరణ ఉన్నది, ఎస్సీ వర్గీకరణ ఎందుకు జరగదు అనే ఒక ప్రశ్న వేసుకొని ఉద్యమం మొదలుపెట్టారు. రెండు, దీనికి అంబేద్కర్ అంబేద్కర్ స్ఫూర్తి వర్తిస్తుందా, మరి ఆయన దళితుడు కదా, దీనికి అంబేద్కర్ స్ఫూర్తి వర్తిస్తుందా, ఆయన దళితుడు కదా అని చెప్పి ఆయన అన్నప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన మొదటి గ్రంథంలోనే ఆయన స్పష్టంగా ఏమున్నదంటే, దళితుల్లో ఏ కులమైనా తమ జనాభా కంటే మించి రిజర్వేషన్ పొందొద్దు అని అన్నాడు.
దళితుల్లో ఏ కులమైనా తమ జనాభా కంటే మించి రిజర్వేషన్ల ఫలాలు పొందొద్దు. ఆ రిజర్వేషన్ల ఫలాలు అధికంగా పొందిన వాళ్ళు ఉంటే అందులో నుండి తీసి పొందని వర్గాలకు న్యాయబద్ధమైన వాటా పంచాలని చెప్పి ఆయన ఏమంటారో చూడ చూడండి. ఆర్థిక పరిస్థితి, సాంఘిక హోదా, విద్యా పురోగతిని బట్టి నిష్పత్తిలో పంపకం చేసుకోవాలి దళితులు అని చెప్పి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ మొదటి వాల్యూంలో రాస్తారు. ఇప్పుడు నా కండ్ల ముందు బీసీలో వర్గీకరణ ఉన్నది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ దళితుల్లో ఎవరి వాటా వాళ్ళు దక్కాలని చెప్పి కోరుకున్న సందర్భం కనిపించింది. ఇక న్యాయమైన పోరాటమే కదా అని చెప్పి ముప్పై ఏళ్ళుగా ఈ ఉద్యమం నడపాల్సి వచ్చిందనేసి కూడా మీరు మర్చిపోద్దని సరే అనుకుంటున్నాను. ఈ ముప్పై ఏళ్ల పోరాటం మలుపులు ఎన్ని తిరిగిందో నేను కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఎన్ని అడ్డంకులు వచ్చినా మీరు చూస్తున్నారు. అంతిమంగా సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ గారి ఆధ్వర్యంలో ఒక సుప్రీంకోర్టు అనుకూలమైన తీర్పిచ్చి ఇది రాష్ట్రాలకు అధికారం ఉన్న తప్ప కేంద్రానికి పార్లమెంటుకు సంబంధం లేదని చెప్పడం జరిగింది. ఇక్కడనే నా తమ్ముడు రఘు ఒకటి విషయాన్ని ప్రస్తావించాడు. ఏంటిది? ఇది సమస్య న్యాయమే కానీ కూర్చొని మాట్లాడుకునే అవకాశం ఉంటే ఏదన్నా చర్చించుకుంటే పరిష్కారం జరిగే అవకాశం ఉన్నదా అంటే, పూర్తిగా అడ్డం తగులుతో మాట్లాడుతున్న వాళ్ళతో కూర్చునే అవకాశం కొంత తక్కువ ఉంటుంది. తెలుగు ప్రజలమే అందరం, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ తెలుగు ప్రజలమే. కానీ తెలంగాణ ఉద్యమం జరుగుతున్నప్పుడు సీమాంధ్ర మేము అడ్డు తగులుతూ ఉన్నప్పుడు అంతిమంగా చర్చలు కూర్చునే వాతావరణం లే లేనప్పుడు అంతిమంగా పోరాటమే, త్యాగాలే తెలంగాణ రాష్ట్రాన్ని తేల్చినాయి. సమాఖ్యాంధ్ర నినాదం తప్పు, తెలంగాణ నినాదం కరెక్టు. ఇక్కడ కరెక్ట్ అయిన నినాదాన్ని గెలిపించుకునే ప్రయత్నం చేశారు, గెలిచింది. రెండో విషయం చెప్తున్నాను నేను.